ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 98.47 మంది పింఛన్ లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు జమ చేసినట్లు అధికారులు తెలిపారు. 48,92,503 మందిలో 48,17,718 మంది డబ్బులు ఖాతాల్లో జమ చేశారు. బ్యాంక్ అకౌంట్లు పనిచేయని కారణంగా కొందరికి పింఛన్ డబ్బులు జమ కాలేదు. వారందరికీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 74,399 మంది పింఛన్దారుల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ కాలేదని లెక్క తేల్చారు. సచివాలయ ఉద్యోగులు వీరందరికీ ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు అధికారులు తెలిపారు. వీరి జాబితాను ఇవాళ గ్రామ వార్డు సచివాలయంలో అందుబాటులో ఉంచుతామని చెప్పారు. మొత్తంగా చూస్తే 65.49 లక్షల మందికి గాను 63.31 లక్షల మంది లబ్ధిదారులకు అకౌంట్లలో డబ్బులు జమ చేసినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. 15,13,752 మందికి ఇంటింటికి వెళ్లి పింఛన్ అందజేశారు అధికారులు. ప్రధానంగా దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పింఛన్ ఇంటికి తీసుకువెళ్లి ఇచ్చారు.
అక్కడికి ఇక్కడ అక్కడికి ఇక్కడ తిరుగుతూ
బాధపడబాక, అలాగే పడుతున్నాను.
కానీ
నా చిట్టిపాలెం నుంచి నేను వచ్చా.
ఏం చెప్పు
రావట్లేదయ్యా.
మరోవైపు పింఛన్ల విషయంలో కొంత గందరగోళం కనిపించింది. పింఛన్లు అకౌంట్కు జమ చేశారని చెప్పడంతో అందరూ బ్యాంకులో క్యూ కట్టారు. దీంతో అక్కడ రద్దీ పెరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యూ లైన్లు కనిపించాయి. ఓవైపు ఎండలు వేడిగాలులతో జనాలు ఉక్కిరి బిక్కిరయ్యారు. బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని చెప్పినా చాలా మందికి జమ కాకపోవడంతో ఆందోళన చెందారు. బ్యాంకులకు వెళితే అక్కడ భారీగా క్యూ లైన్లు కనిపించాయి. కష్టమో నష్టమోనని కొందరు లబ్ధిదారులు క్యూ లైన్లలో గంటల కొద్ది నిలబడి అకౌంట్ చెక్ చేయిస్తే డబ్బులు జమ కాలేదని తెలిసి నిరాశతో వెనక్కి వెళ్లిపోయారు.
దేనికి చంపేస్తే చంపేసి
ఎందుకు వచ్చింది? చచ్చిపోవడం మంచిది.
ఈ బాధలు నానా తిప్పులు పొద్దున చీకటి 8ంటికి వచ్చాం. గుడు నీళ్ళు లేకుండా ఇక్కడ పడికాపులు పడతాం. అక్కడికి ఇక్కడ అక్కడికి ఇక్కడ తిరుగుతూ
బాధపడబాక, అలాగే పడుతున్నాను.
కానీ
నా చిట్టిపాలెం నుంచి నేను వచ్చా.
ఏం చెప్పు
రావట్లేదయ్యా. వచ్చాము, చంపేస్తున్నారు నాయన. ఎక్కడాని ఎక్కడాని లోనికి వెళ్ళమంటారు.
అయ్యా మాకు బాధలు పెడతాం అయ్యా.